Razole నియోజకవర్గంలోని ఓటర్ మహాశయులందరికీ కూడా నా నమస్కారాలు. నేను ఈ జనసేన పార్టీలో సుమారు 2-2.5 సంవత్సరాల క్రితం చేరటం, అక్కడి నుంచి నా రాజకీయ ప్రస్థానం మొదలైంది. గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు pawankalyan గారి వారి యొక్క అడుగుజాడల్లో జనవాణి అనే కార్యక్రమాన్ని రూపొందించి రాష్ట్రం మొత్తం మీద కొన్ని కార్యక్రమాలు చేసి సుమారు 3000 వినతుల్ని వారిచే తీసుకొని, పబ్లిక్ నుంచి పిటిషన్స్ తీసుకొని వాటిని ప్రాసెస్ చేయటం. తర్వాత ఈ జనవాణి ప్రోగ్రామ్ అనేది one of the best programs ఈ జనసేన పార్టీలో. ముఖ్యంగా ఈ కార్యక్రమం చేసినందుకు pawankalyan గారు నన్ను చాలా అభినందించారు. నాకు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు రాజోలు నియోజకవర్గం నుంచి పోటీ చేయటానికి. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకు నేను ఈ నియోజకవర్గానికి వచ్చానంటే నా సొంత గ్రామం, నా సొంత ఊరు, నా సొంత నియోజకవర్గం. ఇక్కడ కొన్ని సమస్యలు, కొన్ని అభివృద్ధి పనులు సజావుగా జరగట్లేదనే ఉద్దేశంతో నేను ఈ నియోజకవర్గానికి వచ్చి నా ఉద్యోగ ప్రస్థానం సుమారు 33 సంవత్సరాల తర్వాత ఒక ఐఏఎస్ క్యాడర్లో వెనక్కి వచ్చి మళ్ళా కొన్ని ఈ ఈ ఈ సమస్యల నుంచి ఈ ప్రజలందరినీ కూడా కాస్త ముందుకు తీసుకెళ్దాం, ఒక యువతకి లేకపోతే యువకులకి అందరికీ ఒక మార్గం ఒక నిర్దేశించాలని, వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను నియోజకవర్గాన్ని ఎంచుకోవటం జరిగింది. ముందుగా నేను pawankalyan గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, తర్వాత 3 పార్టీల అభ్యర్థిగా నేను పోటీ చేయటం జరుగుతుంది. ఈ 3 పార్టీల అభ్యర్థుల పార్టీల నుంచి పోటీ చేయటానికి నాకు ఇచ్చిన అవకాశానికి ముందుగా వీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మోదీ గారికి, pawankalyan గారికి, వారికి కూడా నేను ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అయితే ఈ సందర్భంగా నేను నియోజకవర్గానికి వచ్చిన తర్వాత ఇక్కడ పార్టీకి సంబంధించిన పార్టీ శ్రేణులు అలాగే కార్యకర్తలు, వీర మహిళలు, వీరందరూ నాకెంతో సహకరించారు. సమన్వయంతో చూసినట్టయితే తెలుగుదేశం పార్టీలోని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నాకెంతో సహకారంగా ఉన్నారు. బీజేపీ కూడా అంతే సహకారంతో నాతో ఉండటం, నియోజకవర్గంలో నాయకులందరూ కూడా నాకు మంచి సత్సంబంధాలతో ముందుకెళ్ళటం, వారిచ్చిన సహకారానికి వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మనం ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్లో చివరి ఘట్టానికి వచ్చున్నాం. ఎలక్షన్ ఇంకా ఒక్కరోజు దాటినట్టయితే మనం ఎలక్షన్కి వెళ్ళాల్సింది ఉంది. ఇప్పుడు 13వ తారీఖున ఎన్నికల తేదీ ఒక్కరోజు మధ్యలో ఉంది. నిన్న ఒక ర్యాలీ చేసాం మేము. ఈ ర్యాలీ సుమారుగా 20 కిలోమీటర్ల దూరం ర్యాలీ చేయటం జరిగింది. ఈ ర్యాలీకి మాకు పోలీసు నుంచి అనుమతి ఉంది. ఈ ర్యాలీలో ఎక్కువ మంది బైక్ ర్యాలీ బైకులు పాల్గొనడం జరిగింది. అయితే చాలామంది ఉత్సాహంగా పాల్గొన్నారు. చాలామంది మహిళలు హారతులు ఇచ్చారు. ఎంతో ఉత్సాహంగా జరిగిన బైక్ ర్యాలీ. దీనిలో యువత ముఖ్యంగా పాల్గొని వారి యొక్క సంఘీభావాన్ని కానీ వారి ఉత్సాహాన్ని కానీ తెలియజేశారు. అయితే వైకాపా వారి యొక్క ఓటమి భయం అప్పుడే స్టార్ట్ అయింది వారికి. అది ఒక రకమైన తొండాట మొదలెట్టారు వాళ్ళు. వారు ఈ పిల్లల్ని వాడుకొని వారితో ఈ ర్యాలీని భగ్నం చేయడానికి కాస్త ప్రయత్నాలు చేశారు. ఇది తప్పుడు పద్ధతి. అయితే పోలీస్ కూడా నా దృష్టిలో కాస్త ప్రేక్షక పాత్ర వహించినట్టే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వారిని వారించాల్సింది పోయి ర్యాలీని అడ్డుకుంటే బాగుంటుంది, ఆపితే బాగుంటుంది అనే సజెషన్స్ కూడా అంత మంచిది కాదు. అయితే దీంట్లో రాత్రి నేను ఎక్కడో చూస్తూ ఉన్నాను, ఇది ఉగ్రవాద చర్య అంటాడు ఒక ఆయన. ఉగ్రవాద చర్యకి పిరికి పంద చర్యకి తేడా తెలియని మరి అలాంటి పరిస్థితిలో ఆ పెద్ద ఆయన ఉంటే నేనేం చెప్పాలి? అయినప్పటికీ పార్టీ శ్రేణులకి నేను చెప్పేది ఒకటే, అప్రమత్తంగా ఉండాలి. ఈ విషయంలో నాకు అర్థమైంది ఏమిటంటే మనం తప్పనిసరిగా అప్రమత్తంగా ఉండాలి. వీరు ఓటమి భయంతో ఏదో రకమైన ప్రయత్నాలు చేసి ఈ పోల్ ప్రాసెస్ని భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే ఓటర్ల యొక్క నాడి వారికి అర్థమైంది, నెగ్గుతామని నమ్మకం లేక భయంతో ఇలాంటివి చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఈ జిత్తులు మారి ప్రయత్నాలను మనం తిప్పుకొట్టాలి. ఓటర్లందరూ కూడా గమనించాలి, పార్టీ శ్రేణులందరూ కూడా గమనించాలి. అటు తెలుగుదేశం, ఇటు జనసేన, అలాగే భారతీయ జనతా పార్టీ శ్రేణులన్నీ కూడా అప్రమత్తంగా ఉండి ఎలాంటి కవ్వింపు చర్యలకు తావీయకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ పోలింగ్ రోజున ఇంకా ఒకరోజు మధ్యలో నేను పోలింగ్ ఏజెంట్లను కూడా పూర్తిగా మేము నియమించుకోవటం జరిగింది. పోలింగ్ ఏజెంట్లు కూడా తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రొద్దుటే వెళ్ళాలా, 5 గంటలకి 5:30కి అక్కడ వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. పోలింగ్ స్టేషన్లో ఎలాంటి అల్లర్లకు తావీయకూడదు. పక్క నుంచి పెట్టి గొడవలు చేస్తానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎలాంటి ప్రయత్నాలను కూడా, ఎలాంటి ప్రయత్నాలని, అలాంటి అల్లర్లు చేసే ప్రయత్నాలని తప్పనిసరిగా భగ్నం చేయాలి. మేము పూర్తిగా ట్రైనింగ్ ఇచ్చాము పోలింగ్ ఏజెంట్లకి. వాళ్ళ విధులేమిటి, ఏం చేయాలి, ఎలా సీల్స్ వేయాలి, ఈ విషయాలన్నీ కూడా మేము ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. అయితే నా విజ్ఞప్తి పోలింగ్ ఏజెంట్స్కి, పక్కనున్న వైకాపా ఏజెంట్లతో మీరు అలాంటి గొడవలు పడద్దు, జాగ్రత్తగా ఉండండి అనే విషయాన్ని నేను చెప్తా ఉన్నా. తర్వాత నేను ఓటర్ని ఓటేయమని ఎందుకు అడుగుతా ఉన్నాను, అది నేను క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేమిటంటే కొన్ని ప్రాధాన్యత అంశాలను నేను ఎన్నుకున్నాను. ముఖ్యంగా కొన్ని సమస్యల వలయంలో మన నియోజకవర్గం ఉంది. ఈ రోజున సమస్యల్లో ముఖ్యమైంది మంచినీటి సమస్య. చాలా ప్రథమమైంది, ప్రాముఖ్యమైంది. ప్రతి గ్రామం కూడా మంచినీటి సమస్యతో సతమతం అవుతుంది ఈ రోజున. కొన్ని రోజులు 2 రోజుల్లో నీళ్లు లేవు, కొన్ని చోట్ల వారం రోజులు నీళ్లు లేవు. వారం రోజులకు ఒక్కొక్కసారి నీళ్ళు ఇస్తారు, ఒక అరగంటే ఇస్తారు, 4-5 పబ్లిక్ ట్యాప్స్ తప్ప ఇంకేమీ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో భూగర్భ జలాలు పూర్తిగా కలుషితమైన పరిస్థితుల్లో ఎలా మంచినీటి ఎద్దడిని తట్టుకోవటం ఎలా? పోనీ పక్కనే గోదావరి జలాలు పూర్తిగా సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి. సహజ వనరులు లేవా అంటే ఉన్నాయి. మరి ఏమిటి దీంట్లో లేనిది? కేంద్ర నిధులు లేవా అంటే ఉన్నాయి. లేనిదెల్లా రాజకీయపరమైన కమిట్మెంట్.
అలాగే డ్రైనేజీ సమస్యలతో సతమతమవుతున్నాం ఈరోజు. రోడ్లు లేవు, కాలువలు సరిగా రిపేర్లు లేవు, లాకులు లేవు, ఏటుకట్లు రిపేర్లు లేవు. ఒక పక్కన కోనసీమ రైలు పూర్తి కాని పరిస్థితి, సఖినేటిపల్లి బ్రిడ్జి ఇంకా మొదలు పెట్టలేని పరిస్థితి. ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి? ఎవరో వస్తారు, ఏదో చేస్తారని చూడటమా, లేకపోతే మనమే మొదలు పెడదామా? ఇంకొక ప్రాధాన్యత క్రమంలో నాకున్న అంశం ఏమిటంటే ఎస్సీ బీసీల అభివృద్ధి. బీసీలు చూసినట్టయితే ఇప్పుడు ఒక బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చారు, పెద్దపీట వేశారు. 40% ఓటర్లు బీసీలు మన నియోజకవర్గంలో ఉన్నారు. మనకి 70,000 మంది ఓటర్లు సుమారుగా వేరు వేరు వృత్తుల్లో ఉన్నారు. ముఖ్యంగా శెట్టిబల్జీలు, అగ్నికుల క్షత్రియులు ఎక్కువ మంది ఉంటారు. మిగిలిన వారందరూ కూడా 9 కులాల సాధికార కులాల పేర్లు ఉన్నాయి. వీరందరికి కూడా మనం సరైన పద్ధతిలో వారి కుల వృత్తుల్ని ప్రోత్సహించాల్సిన అవసరం. పెద్ద ఎత్తున వారి వృత్తుల్ని ప్రోత్సహించి వారిని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం. ఈ విషయంలో నేను చేసే ప్రామిస్ ఏమిటి అంటే, ఏదైతే బీసీ డిక్లరేషన్ కింద 10 పాయింట్లు ఇచ్చున్నారో, ఈ 10 పాయింట్ల విషయంలో నేను క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా అందేటట్టుగా, ప్రతి బీసీకి అందేటట్టుగా ప్రయత్నం చేస్తాను, కృషి చేస్తానని చెప్పి నేను హామీ ఇస్తూ ఉన్నాను. నేను బీసీలని పెద్ద ఎత్తున నాకు ఓటేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే ఎస్సీలు, ఈ రోజున ఎస్సీలు చూసినట్టయితే 19% రిజర్వేషన్ రావాల్సి ఉంది వారికి. కానీ ప్రస్తుత వైకాపా ప్రభుత్వం 12%కే ఎత్తుతోనే సరిపుచ్చుతూ ఉంది. మీరు చూడండి, కావాలంటే సబ్ ప్లాన్ కేటాయింపులు, ఖర్చు లేనే లేదు, ఖర్చు జీరో. సబ్ ప్లాన్ వచ్చినట్టయితే వచ్చే 5 సంవత్సరాల్లో 1,25,000 కోట్లు వెచ్చించవచ్చు. తప్పనిసరిగా నేను దీన్ని కృషి చేస్తాను. అలాగే చాలా పథకాలు సరిగా వారి కోసం గత 5 సంవత్సరాలుగా అమలు చేయలేదు. అవన్నీ కూడా అమలు చేయించడానికి నేను నా వంతు ప్రయత్నం నేను చేసి దీన్ని ఖచ్చితంగా ఎస్సీల సర్వతోభివృద్ధికి నేను పాల్గొంటానని, లేకపోతే వారికి సహాయపడతానని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఓటర్లు తమ యొక్క ప్రయోజనాలు ఎవరైతే కాపాడతారో వారికి ఓటేయాలని చెప్పి నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నేను వారి యొక్క ప్రయోజనాలను కాపాడుతానని చెప్పి మాటిస్తా ఉన్నాను. చాలా ఒక 15-20 సంవత్సరాలుగా మన నియోజకవర్గంలో చూసినట్టయితే రాజకీయ నాయకులు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడటంలో విఫలమయ్యారని నేను చెప్పగలుగుతాను. అందుకే నేను చేస్తానని ముందుకు వస్తున్నాను. నేను పైన చెప్పిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సమస్యల పరిష్కారానికి కానీ, ఎస్సీలు బీసీల యొక్క అభివృద్ధి కానీ వీటిల్లో చొరవతో పనిచేసి వారిని పూర్తిగా అభివృద్ధి పథంలో నేను తీసుకెళ్తానని చెప్పి నేను హామీ ఇస్తూ ఉన్నాను. అందుకే నేను ఓటు అడుగుతా ఉన్నాను. కాబట్టి ఓటర్లు వారి యొక్క విఘ్నతను ప్రదర్శించాల్సిన టైం ఇది. ఇంకా మోసపోతామా? మోసగాళ్ళ చేతిలో ఇంకా మనం ఆ మోసంలోనే కొట్టుమిట్లాడతామా? లేదు, తప్పనిసరిగా మన పిల్లలకైనా ఉద్యోగాలు కల్పించే పరిస్థితి చేద్దామా? పిల్లలకు ఉద్యోగాలు లేవు, ఉపాధి కల్పన లేదు. ఎవరైనా సరే ఇక్కడి నుంచి వలసపోవాల్సిందే, హైదరాబాద్కో లేకపోతే చెన్నైకో ఇంకో చోటకో. ఈ పరిస్థితి నుంచి కొన్ని గవర్నమెంట్ ఆఫీసులు తెచ్చుకొని, కొన్ని చిన్న పరిశ్రమలు పెట్టుకొని, కొన్ని ప్రాజెక్టులు స్టార్ట్ చేసుకొని ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంచుకుందామా వద్దా, ఇది కూడా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఓటర్కే నేను వదిలేస్తా ఉన్నాను. ఓటర్లు నిర్ణయించాల్సిన సమయం ఇది. ఓటర్లు ఒక డెసిషన్ తీసుకోవాల్సిన సమయం ఇది. కాబట్టి ఈ బ్యాక్గ్రౌండ్లో, ఈ పరిస్థితిలో నేను చేస్తానని మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఓటర్లందరికీ నా విజ్ఞప్తి, గాజు గ్లాసు నా గుర్తు, నేను దేవ వరప్రసాద్, నాకు ఓటు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే ఈ సమన్వయంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా హరీష్ మాథుర్, బాలయోగి గారి కుమారుడు, ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. సైకిల్ గుర్తు మీద కూడా ఆయనకు ఓటేసి తప్పనిసరిగా అత్యంత ఎక్కువ మెజారిటీతో మమ్మల్ని గెలిపించినట్లయితే, ఏదైతే మీ ప్రయోజనాలు ఇప్పుడు కాపాడుతానని నేను హామీ ఇచ్చానో, ఖచ్చితంగా తూచా తప్పకుండా ఈ ప్రయోజనాలు కాపాడటంలో నేను అత్యంత కేర్తో చేసి, కేర్ఫుల్గా నేను ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి ఫలాలు, సమస్యల పరిష్కారం ఇవన్నీ చేస్తానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.